నమస్కారం. మరి సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు వీటినే మన్మథుని విల్లుగా పోల్చారు గదా. తోరణాలకి విల్లుకి ఎలా?
అవును, అది కూడా చాలా గొప్ప వర్ణన. సౌందర్యలహరి 47వ శ్లోకంలో వస్తుంది. అక్కడ శంకరులు దేవి కనుబొమ్మలను మన్మధుడు లోకకళ్యాణం కోసం ధరించిన చెరుకు విల్లుగా పోలుస్తారు.
చెరుకు విల్లు.
అవును, చూడండి ఎంత అద్భుతమైన సమన్వయముందో. సహస్రనామంలోనేమో భక్తులను ప్రేమగా ఆహ్వానించే తోరణాలు. సౌందర్యలహరిలోనేమో సృష్టిని నడిపించే సంకల్పశక్తికి, జగన్మోహన శక్తికి ప్రతీక అయిన మన్మధుని విల్లు.
అంటే కరుణ, శక్తి రెండూ ఉన్నాయన్నమాట.
సరిగ్గా. ఆమె కరుణామయమైన స్వాగత స్వభావం, అదే సమయంలో సృష్టిని లీలగా శాసించగల ఆమె అపారమైన శక్తి రెండూ కనిపిస్తున్నాయి. ఐం, క్లీం, సౌహ్, శ్రీం, హ్రీం అనే బీజమంత్రాలున్నాయి కదా.
ఆ పంచదశీ మంత్రంలోనివి.
అవును, అవి దేవి యొక్క వివిధ శక్తులకు, తత్వాలకు ప్రతీకలు. ఆ బీజాలకు కూడా ఈ కనుబొమ్మలకు సంబంధముందని సూచించారు.
ఓ.